పేర్లు సీనియర్ ఏసీసీ బ్యాంక్
అంటే భారతదేశంలో మనం
బాధ్యతలు అప్పచేయడం జరుగుతుంది. ఈ లోపల బాధ్యత పార్టీని ముందుకి ఆయన దృష్టిలో మనం గట్టిగా పనిచేస్తాం. సూర్యనారాయణ గారు డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా కూడా పనిచేస్తారు. ఆయన
ఇలా చూడు బాబు,
ఇద్దరికి కలిపేసేస్తాడు, కలిపి పనిచేయాలి.
చెప్తాను.
భారతీయ జనతా పార్టీ భారతీయ
పిఠాపురం పట్టణ భారతీయ జనతా పార్టీ టౌన్ అధ్యక్షుడిగా గతంలో నన్ను ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈరోజు మిగతా కార్యవర్గాన్ని పెద్దల యొక్క సహకారంతో కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. జనరల్ సెక్రటరీలను, సెక్రటరీలను, వైస్ ప్రెసిడెంట్లను, మిగతా కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ పిఠాపురం నియోజకవర్గ స్థాయిలో పట్టణ అధ్యక్షులుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మరి శ్రీ ఓలేటి వెంకటేశ్వరరావు గారిని అధ్యక్షులుగా నియమించిన తర్వాత నూతన కమిటీ ఈరోజు వేసుకోవటం జరిగింది. నూతన కమిటీ వేయటం అంటే బాధ్యత ఏంటంటే నియోజకవర్గ స్థాయిలో ఒక టౌను ప్రధానమైంది. ఆ టౌన్లో ఉన్న కార్యవర్గం ముఖ్యంగా మరి ఏ రాజకీయానికన్నా శాసించే మరి పని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టౌన్ కార్యవర్గం అంతా కూడా అందరూ శ్రమించి మరి ఎక్కువగా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత ఎక్కువగా వీళ్ళ మీద ఉందని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఏ పార్టీ కన్నా ఏ పార్టీ కన్నా ఏ ప్రదేశానికన్నా సరే మరి మా ఈ నియోజకవర్గ హెడ్ క్వార్టరే మూలం. అలాంటి మూలమైన కారణంలో ఈరోజు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వారి మిత్ర బృందం అందరూ కలిసి మరి ఈ టీం అంతా కూడా విస్తృతంగా పర్యటించి ప్రతి వార్డులోని ముప్పై వార్డులు ఉన్నాయి, అలాగే నలభై రెండు కమిటీలు వార్డు వార్డు వార్డులు కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలు కూడా మరి వీరు వేసి మరి మొత్తం ఫిల్ఫిల్ చేసి అన్ని మోర్చాలు కూడా వెయ్యి వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మరి కాకినాడ సిటీకి దగ్గరగా ఉండటంతో మరి మరి జిల్లా ప్రభావం కూడా మన నియోజకవర్గం మీద ఎక్కువగా పడుతుంది కాబట్టి మీరు దీన్ని ఖచ్చితంగా ఫిల్ఫిల్ చేసి మరి ప్రథమ స్థాయిలో, జిల్లాలో ప్రథమ స్థాయిలో మీరు ఉండేటట్టుగా, ఈ కమిటీ వాళ్ళు అందరూ ఉండేటట్టుగా మరి కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ మరి ఆశీర్వాదాలు మరి అలాగే బ్లెస్సింగ్స్ ఇస్తూ మరి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
పిఠాపురం పట్టణం నూతన కార్యవర్గం ఈరోజు పిఠాపురం పట్టణం సూర్య రాయ గ్రంథాలయం ఎన్నుకోవడం జరిగింది. అలాగే దీంతో పాటు అనుబంధంగా ఉన్న మోర్చా అధ్యక్షులుని కూడా త్వరలోనే నియమించడం జరుగుతుంది. అలాగే పిఠాపురం టౌన్ నుంచి జిల్లా కార్యవర్గ సభ్యులు కూడా అలాగే ఇక్కడి నుంచి వారిని కూడా నియమించడం జరుగుతుంది. ఈరోజు బాధ్యత తీసుకున్న వాళ్ళందరూ కూడా టౌన్లో పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయాలనేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.